మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు దివ్యశ్రేష్ఠ నామములో కూడి వచ్చిన మీ అందరికీ, మరి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసయ్య నామములో వందనాలు, యేసయ్యకు స్తోత్రాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. యోహాను సువార్త పుస్తకము 9వ అధ్యాయం మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, ఆలకించండి. ఆయన మార్గమున పోవచ్చుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. ప్రభువారు మనతో ఈ వాక్యం లేఖనాల నుంచి మనతో మాట్లాడుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన సశరీరుడిగా ఉన్నప్పుడు అనేక ప్రాంతాలు తిరిగి సువార్త పని చేస్తూ ఉండేవారు. ఆ సువార్త పని చేసేటప్పుడు యేసయ్య పరిచర్యలో చాలా మందికి ఎన్నో మేలులు పొందుకున్నారు. యేసయ్య కృప ద్వారా చాలా మందికి దయ్యాలు వెళ్ళిపోయినాయి, చాలా మందికి అన్నం పెట్టారు, చాలా మందికి ప్రభు వాక్యం బోధించారు, చాలా మందికి స్వస్థతలు కూడా ప్రభు చేశారు. మరి ఆ కృపలో మరి యేసు ప్రభు వారు సాగుతూ ఉన్నారు. ఒక రోజున యేసు ప్రభు పరిచర్యలో ఇలాగే మరి పరిచర్య మీద వెళ్తూ ఉన్నప్పుడు దారి ప్రక్కన ఒక ఆయన, రెండు కళ్ళు లేని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అడుక్కుంటూ ఉన్నాడు, భిక్షాటన చేస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు పక్కన్న శిష్యులు యేసు ప్రభుని అడిగారు, బోధకుడా, వీడిలాగా పుట్టను గల కారణం ఎవరు? వాళ్ళ అమ్మగారు పాపం చేశారా, వాళ్ళ నాన్న పాపం చేశారా అని శిష్యులు యేసు ప్రభు వారిని అడిగారు. అప్పుడు ప్రభు అంటారు, ఎవరో పాపం చేస్తే తిని ఇలా పుట్టలేదు, కానీ నా క్రియలు, దేవుని క్రియలు తనలో ప్రత్యక్షపరచబడటానికి ఇలాగా తను పుట్టాడని యేసు ప్రభు రెండు కళ్ళైన వ్యక్తి గురించి మరి చెప్పటం జరిగింది. ఆ తర్వాత యేసు ప్రభు ఆ వ్యక్తి మీద జాలిపడి దగ్గర పిలిచి మరి చక్కగా బురద మరి నేల మీద, ఊము నేల మీద వేసి బురద చేసి కళ్ళకు పూసి, నువ్వు షిలోయాము కోనేటికెళ్ళి కడుక్కో అని చెప్పి యేసు ప్రభు తనకి తెలియచేశారు. చక్కగా మరి తను కూడా యేసయ్య మాట విని చక్కగా షిలోయాముని కోనేటికి వెళ్ళాడు, చక్కగా కడుక్కున్నాడు. ప్రభు చెప్పినట్లుగా తన కళ్ళు తెరవబడ్డాయి. ఆ సమయంలో కళ్ళు తెరిచిన ఆ సమయంలో మళ్ళా తను ఆనందంగా తిరిగి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల జనాలు చూసి వీడికి కళ్ళు ఎలా వచ్చినాయి అని ఆశ్చర్యంగా అందరూ అడుగుతున్నారు ఆ వ్యక్తిని. అరే, నువ్వు నిన్నటిదాకా నువ్వు కళ్ళు లేని వ్యక్తి కదా, ఈరోజు నీకు ఎలా కళ్ళు కనపడుతున్నాయని చాలా మంది ఆ వ్యక్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు.
అప్పుడు ఆ వ్యక్తి అంటున్న మాట ఏంటంటే, నాకు యేసు ప్రభు వారు ఇలాగా ఉమ్ము చేసి బురద పూసి నన్ను షిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కోమన్నారు, నేను వెళ్ళి చక్కగా కడుక్కున్నాను, నాకు కళ్ళు వచ్చినాయని చెప్పి ఆ వ్యక్తి ఆ సాక్ష్యాన్ని అందరూ పంచుతూ ఉన్నారు. మరి ఈ జనాలు కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది ఏమో నమ్మట్లేదు. సరే అని చెప్పి అక్కడ ఉన్న జనాలు ఆ వ్యక్తిని తీసుకెళ్లి పరిసయ్యుల దగ్గర తీసుకుని వెళ్ళారు. అప్పుడు ఈ వ్యక్తి రెండు కళ్ళు కనిపించిన వ్యక్తి మరలా రెండు కళ్ళు కనిపించేటప్పటికి ఈ వ్యక్తిని పట్టుకొని కొంతమంది పరిసయ్యుల దగ్గర తీసుకుని వెళ్ళారు. పరిసయ్యుల కాడ తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడు వారు పరిసయ్యులు అడుగుతున్నారు, అబ్బాయి నీ కళ్ళు ఎలా వచ్చినాయి, అంతకుముందు నువ్వు పుట్టి గుడ్డి వ్యక్తి కదా, కళ్ళు ఎలా వచ్చినాయని పరిసయ్యులు అడిగితే వారికి చెప్పారు. వ్యక్తి ఏమని, అయ్యా యేసు ప్రభు నన్ను బాగు చేశారు, నాకు బురద పూశారు కళ్ళకి, అవి షిలోయము కొనేటికి కడుక్కోమన్నారు, నేను కడుక్కున్నాను, నా కళ్ళు వచ్చినాయి. ఈ రెండు కళ్ళు తెరబడే వ్యక్తి పరిసయ్యులు. అప్పుడు వాళ్ళు అంటారు, అయినా కానీ కళ్ళు ఎలా తెరబడతాయి, అది అసంభవం అని వాళ్ళ నమ్మక. రెండు కళ్ళు తెరబడే వ్యక్తి వారు వాళ్ళ అమ్మ వారితో మాట్లాడారు. ఏమని, ఏమ్మా మీ అబ్బాయి రెండు కళ్ళు వచ్చినాయి అంటున్నారు, అసలు ఈ అబ్బాయి మీ అబ్బాయినా లేక వేరే అబ్బాయా అని చెప్పి పరిసయ్యులు వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి అడిగారు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అంటారు, అయ్యా వీడు గుడ్డివాడు పుట్టిండి నిజమే, వీడు మా కొడుకే, చేసి వచ్చిన వ్యక్తి, తిని అడగనని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఆ మాట పరిసయ్యులు తెలియజేయటం జరిగింది. అప్పుడు మరలా పరిసయ్యులు అడుగుతారు, ఏరా నీ కళ్ళు ఎలా వచ్చిందిరా చెప్పురా, యథార్థం చెప్పు చెప్పు అని అడుగుతా ఉంటే అప్పుడు ఈయన అంటాడు, మీరు కూడా యేసు ప్రభు శిష్యులు అవుతారా ఏంటి అని ఈ రెండు కళ్ళు వచ్చిన వ్యక్తి పరిసయ్యులకు చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు అంటారు ఆ మాటకి, మేము మోషే శిష్యులం కానీ మేము యేసు ప్రభు శిష్యుని పరిసయ్యులు రెండు కళ్ళు వచ్చిన వ్యక్తితో తెలియచేశారు. అప్పుడు ఆ మాటకి ఇక వాళ్ళేమో పరిసయ్యులేమో యేసు ప్రభు నమ్మట్లేదు, రెండు కళ్ళు తెరబడిన వ్యక్తి మాత్రం యేసు ప్రభుని నమ్మారు. అప్పుడు ఈయన అంటున్నాడు, ఈ రెండు కళ్ళు తెరబడిన వ్యక్తి అంటున్నాడు, రెండు కళ్ళు తెరబడిన వ్యక్తి అంటున్నాడు ఏమనంటే, మీరు యేసు ప్రభుని నమ్ముతారో నమ్మరో నాకు తెలియదండి, కానీ నేను రెండు కళ్ళు గుడ్డివాడిగా ఉండి రోడ్డు పక్కన అడుక్కునే ఉన్న స్థితులు నన్ను ప్రభు చూశారు, నా మీద కనికరపడి మరి షిలోయమని కోనేటికి వెళ్ళి కడుక్కోమన్న కళ్ళు వచ్చినాయి, ప్రభు కనికరం ఈ రోజు నా మీద ఉంది, నేను ప్రభుని నమ్ముతున్నాను, ఆయన మంచి దేవుడు అని యేసు ప్రభు చేసిన మేలుని వాళ్ళకి చెప్తున్నాడు, పరిసయ్యులు చెప్తున్నాడు. అప్పుడు మరి వీళ్ళు ఏమంటున్నారంటే పరిసయ్యులు, నువ్వు నువ్వు గుడ్డివాడి అయి పుట్టి నువ్వు మాకు బోధిస్తున్నావా? నువ్వు భిక్షాటన చేసుకునే వ్యక్తివి, నువ్వు మాకు బోధిస్తున్నావా అని చెప్పి పరిసయ్యులు ఈ వ్యక్తిని వెలివేశారు. వెలివేసిన తర్వాత ఈ విషయం యేసు ప్రభు తెలుసుకొని మరలా ఆ వ్యక్తి కాడికి వెళ్ళి, వెలివేయబడ్డ వ్యక్తి కాడికి వెళ్ళి ఆయన ఆదరించారు. గమనించండి దేవుని బిడ్డారా, ఈ వాక్య భాగం నుంచి నేను మీకు చెప్పాలనుకున్న మాట జాగ్రత్తగా వినండి. రెండు కళ్ళు లేని భిక్షాటన చేసుకున్న వ్యక్తిని దేవుని కృప ద్వారా చూడటానికి ప్రభు సహాయం చేశారు, చూపొచ్చింది. ఆ తర్వాత ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నువ్వు భిక్షాటన చేసుకునే వ్యక్తి మాకు బోధిస్తున్నావు అన్నారు. నిజమే, భిక్షాటన చేసుకునే వ్యక్తి బోధించారు అంటే ఒక మనిషి జీవితాన్ని వ్యాధైనా, ఏ సమస్య అయినా సరే, ఏ బంధకాలైనా, ఏ శ్రమలైనా, సంఖ్యలైనా సరే, ఒక మనిషి అందులో నుంచి పిల్లరా, మరి మీ జీవితాల్లో కూడా నా దేవుడు ఓ గొప్ప కార్యాలు జరిగించును గాక. నిశ్చయంగా నిశ్చయంగా ఆ రెండు కళ్ళని గ్రుడ్డి ఆయన్ని గొప్పగా చూచుటకు, అలాగే అనేకులకి యేసు గురించి ప్రకటించే కృప మరి దేవుడు ఆయనకి ఇచ్చినట్లుగా మీకు కూడా ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా నా దేవుడు మీకు విడిపించి గొప్ప కృపతో నింపును గాక. నిశ్చయంగా దయచేయును గాక, నిశ్చయంగా కృపతో నింపును గాక.